నెక్స్ట్ లెవెల్లో పెరగబోతుంది, ఇంకా పెట్టుబడులు పెట్టాలన్నా భయపడతారు అనే విధంగా పెరగబోతుంది అన్నట్లు చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. అసలు అంటే ఎలా పెరగబోతుంది, మరి ఎలా గవర్నమెంట్ కూడా ఎలా డిసిజన్ తీసుకోబోతుంది, మరి ఇప్పుడు కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు? కొన్ని రోజులు ఆగమంటారా, లేదంటే ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అంటారు? సో ఇవన్నిటికి మీరు ఏమంటారు?
చాలా సూపర్ వ్యాలిడ్ పాయింట్ ఇది. ఎందుకంటే మీరు అన్నట్టుగానే ఇందాక లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మార్కెట్ చాలా స్తబ్దతగా, కొంచెం చాలా స్లో డౌన్గా, స్లోగా నడుస్తుంది.
అవును, తగ్గకపోయినా కానీ పెరగడం లేదు.
ఎగ్జాక్ట్లీ. సో మార్కెట్ అనేది చాలా స్లోగా నడుస్తుంది. అంటే ఇంతకుముందు గతంలో ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయినంత సేల్స్, అంత అగ్రెసివ్గా కాల్స్, అంత అగ్రెసివ్గా జనాల ఇంట్రెస్ట్, ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ఆలోచన తగ్గింది. ఎందుకు తగ్గిందంటే ఎలక్షన్ ఎఫెక్ట్ వల్ల, గవర్నమెంట్లు మారిపోవడం వల్ల, ఈ హైడ్రా అనేది ఒకటి రావడం వల్ల, సో జనాలు కొంచెం డిస్టర్బ్ అయిపోయారు వీటి వల్ల. సో ఈ డిస్టర్బెన్స్ వల్ల ఏంటంటే కొంచెం ఆగి చూద్దాం హైదరాబాద్లో ఏం నడుస్తుంది అసలు అన్నట్టు కొంచెం మార్కెట్ స్లో ఉండే.
అవును.
మళ్ళీ అంతలోనే ఇంకోటి వచ్చింది ఏంది, ఎలక్షన్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఏది ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. సో అట్లా దానివల్ల కొన్ని రోజులు మార్కెట్ అనేది కామన్. ఇది ప్రతి 5 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి ఎలక్షన్స్ వచ్చినప్పుడు, గవర్నమెంట్లు మారినప్పుడు ఇలాంటివి జరగడం చాలా ఆర్గానిక్గా న్యాచురల్గా జరుగుతాయి, ఇలా ఆర్టిఫిషియల్ ఏముండదు. కానీ అగైన్ తర్వాత గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ని బట్టి మార్కెట్ పెరగడమా లేదా కొన్ని రోజులు ఎట్లయినా స్టేబుల్గా ఉండడమా అన్నది ఉంటుంది.
అవును.
సో మార్కెట్ కూడా ఏంటంటే గవర్నమెంట్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి రేట్లు పెంచుతామన్నారు.